నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
ఈ కార్యక్రమానికి ఇచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో గతం
జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు.
ఆలస్యం అయినందుకు నా క్షమాపణలు. అలానే ఈ రోజు కొంచెం అర్జెంట్ రోజు కావడం వల్ల త్వరగా వెళ్లాల్సి ఉంది కాబట్టి ఈ రోజు మొదటిగా నేను సాక్ష్యం వాళ్ళకి ఇలాంటి మంచి కార్యక్రమం చేసినందుకు నా అభినందనలు. అలానే దీనికి పాల్గొనడానికి వచ్చి దీనిలో మేము ఉన్నాము అని చెప్పి వచ్చిన ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు, పత్రికా మిత్రులు కూడా నా నమస్ సుమాంజులు. సో ఈ రోజు మనం ఆ, మన చెప్పినట్టు ఈ ఆల్రెడీ మనం మన దేశంలో చట్టాలు, న్యాయాలు చాలా రకాలుగా దివ్యాంగులకు సమాన పీఠం ఇవ్వడానికి రకరకాల ప్రొవిజన్స్ ఏర్పాటు చేశారు. రకరకాల స్కీమ్లు, ప్రభుత్వం రకరకాల పథకాలు కూడా తీసుకొని వస్తున్నారు. కాబట్టి ఈ రోజు మనం ఆలోచించాల్సింది వాళ్ళకి సమాన పీఠం ఇవ్వాలి, సమదృష్టిలో చూడాలి, వాళ్ళకి డిగ్నిటీ ఇవ్వాలి అంటే కాకుండా వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి. అందరితో సమానంగా చూడడం అయిపోయింది. ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల ముందు వాళ్ళకి మనం రకరకాల పరికరాలతో కానీ, రకరకాల ఫెసిలిటీస్ తో కానీ, రకరకాల యాప్స్ తో కానీ వాళ్ళకి మనం వెసులుబాటు ఇవ్వలేకపోయే వాళ్ళం. ఈ రోజు ప్రతిదానికి ఒక యాప్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏ ఫోన్ లో చూసుకొచ్చినా కూడా యాక్సెసిబిలిటీ అని ఉంటుంది. అది మనకి డైరెక్షన్స్ కానీ, ప్రతి బటన్ నొక్కే ప్రతి ఏ బటన్ నొక్కాలో అన్నా కూడా అది మనకి డైరెక్ట్ గా స్పీచ్ టు ఆడియో ప్రకారంగా కానీ సో వెసులుబాటు ఇస్తూ ఉంది. టెక్నాలజీ అయితే ఏమి, ప్రభుత్వం అయితే ఏమి, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ అయితే ఏమి, ప్రతిదీ కూడా దివ్యాంగులకి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళకి కూడా యాక్సెసిబిలిటీ అనేది సమానంగా కల్పించాలని చెప్పి ప్రయత్నిస్తున్నారు. కానీ ప్రజల్లో మాత్రం ఆ ముందు వరకు వచ్చేది చైతన్యం కానీ, ఆ చేయి పట్టుకుని నడిపించే తత్వం కానీ ఇంకా పూర్తిగా రావట్లేదు. దివ్యాంగులు అంటే జాలి చూపించడం అది మనం మానవత్వంగా చేస్తాం, జాలి చూపించడం సరిపోదు, చేయి పట్టుకుని నడపాలి. వీళ్ళు మన ఇళ్లలో కానీ మన బంధువుల్లో కానీ ఎవరైనా పిల్లలు అలాగా పిల్లలు ఆ, శారీరకంగా కానీ మానసికంగా కానీ చిన్ని చిన్ని లోపు లోపాలతో పుట్టినప్పుడు ఏం చదువుకుంటారులే, లేదంటే ఇంతవరకు చాలులే అని మనం పరిమితి వాళ్ళకి సెట్ చేసేస్తున్నాం. ఇది కరెక్ట్ కాదు. వాళ్ళు ఏ ఇన్స్టిట్యూట్ కి వెళ్ళినా, ఎంత గొప్ప ప్లేస్ కి వెళ్ళినా కూడా వాళ్ళకి క్లియర్ గా వెసులుబాటు కల్పించే అన్ని రకమైన ప్రొవిజన్స్ ఉన్నాయి. కాబట్టి మనం ప్రోత్సహించి మనం తీసుకెళ్తే వాళ్ళు ఎక్కడికైనా వెళ్తారు. నేను లబాస్నా మా ఐఏఎస్ అయిపోయిన తర్వాత ట్రైనింగ్ అకాడమీ ఉంటది మస్సూరిలో. మస్సూరిలో మాకు డిజేబుల్డ్ వాళ్ళకి కల్పించే అవకాశాలు చూస్తే మేమందరం ఆశ్చర్యపోతుంటాం. అది కొండల్లో ఉంటుంది. ప్రతి మెట్టు దగ్గరికి డైరెక్ట్ గా లిఫ్ట్ లాగా చైర్ బయట పైకి ఎస్కలేట్ అయ్యే చైర్ ఉంటుంది. వాళ్ళందరికీ హాస్టల్స్ పైన దానిలో ఉంటారు. ఇలాంటి వెసులుబాటు ఎందుకంటే అంత హార్డ్ టెరైన్, టఫ్ టెరైన్ లో కూడా వాళ్ళు ఏమీ కోల్పోకూడదు. ఐఏఎస్ అయిన తర్వాత వాళ్ళన్ని దాన్ని ఆస్వాదించాలి అని చెప్పేటప్పటికి ప్రతి ఇన్స్టిట్యూట్ ఇలా ట్రై చేస్తున్నారు. సో మనం మొదటిగా చేయాల్సింది ఏంటి అంటే ఏదైతే మనం సమదృష్టితో చూడలేకపోతున్నామో అది మనం చూస్తున్నా కూడా పక్కన వాళ్ళు చూడలేకపోతే వాళ్ళలో చైతన్యం కల్పించాలి. రెండు, మన ఇంటి పక్కల కానీ చుట్టుపక్కల కానీ వైకల్యంతో ఉన్న పిల్లలకు కానీ వీళ్ళకి మనం ఆత్మవిశ్వాసం కల్పించి నువ్వు సమానం కాదు, నువ్వు అందరికంటే ఎక్కువ, నువ్వు ఇంకా ఎక్కువ చేయగలవు అని చెప్పేసి మనం వాళ్ళని ముందుకు నడిపించాలి. మూడు, టెక్నాలజీ ఏదైతే ఉందో అది మనం తెలుసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి ట్రైసైకిల్ ఉంది. ట్రైసైకిల్ అనేది మనకి చాలా మంది మొబిలిటీ విషయంలో మొబిలిటీ కల్పించడానికి ఉపయోగపడుతుంది. కానీ ఇది కేవలం మొబిలిటీ వరకు. ఫోన్స్ లో రకరకాల టెక్నాలజీస్ వస్తున్నాయి. హ్యాప్టిక్ ఫీడ్బ్యాక్ తో స్టిక్స్ వస్తాయన్నమాట. అంటే వాళ్ళకి ఆబ్స్టికల్ రాగానే చిన్న వైబ్రేషన్ వచ్చి ఇటు కాదు అటు అని చెప్పే స్టిక్స్. సో రకరకాల టెక్నాలజీ ప్రకారం కూడా ఉన్నాయి. సో మనం వాళ్ళకి చైతన్యం కల్పించి వాళ్ళకి అవగాహన కల్పించి మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఈ రోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. మీరందరూ కూడా మీ పరిమితిలో వాళ్ళకి చేతనంత సాయం, చేతనంత ఆత్మవిశ్వాసం చూపించండి. నేను మళ్ళీ చెప్పినట్టు జాలి, కనికారం ఇచ్చే పదాలు మనకి అవసరం లేదు. ఆత్మవిశ్వాసం, నువ్వు చేయగలవు, నువ్వు నీ పరిమితి ఇది కాదు, నువ్వు ఇంత సా ఇంకా సాధించగలవు అని చెప్పగలిగేదే మనం. సో ఇలా చేస్తామని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. సక్షం వాళ్ళకి మరొక్కసారి కంగ్రాచులేషన్స్. మీ పేరమ్మా?
అన్న కొద్దిగా
నా చేయి చేయి.
ఇక్కడ ఏ ఊరు? పేరు? నాగేశ్వర. ఇక్కడ నుండి ఏ ఊరు? పెద వెంకన్నపాలెం. మీరు
ఇటు వస్తున్నాడు,
మీ పేరు?
ఇంటికి పన్ను తీసేయమని వచ్చాడు.
ఇంటి ట్యాక్స్ ఎక్స్ట్రా పడుతుంది అని చెప్పేసి మున్సిపల్ కమిషనర్ దగ్గర. అది సాల్వ్ అయ్యిందా? అది అవ్వలేదా? పరిష్కారం అవ్వలేదా? అది ఇంకా పన్ను కట్టి కట్టించారా? తీయలేదా అది ఇంకా పన్ను?
ఎందుకనంటే అనుష తను ఎక్కడ ఫీల్ కాదు, దూసుకొని పోతుంది. అందులో ఎక్కువ మంది ఆడవాళ్ళు రక్తహీనతతో బాధపడుతుంటారు, అనుష గారు మాత్రం కాదు దానికి మినహాయింపు. అందుకని అందుకనే అంటారే వాళ్ళందరూ వాళ్ళ కొలీగ్స్. ఆమె మొన్న పోలీసు స్టేషన్లో జరిగినటువంటి కార్యక్రమంలో కూడా ఆమె పనికిరాదని అనుమానం వ్యక్తం చేస్తే సన్నగా ఉంది, నేను అదేం లేదు, ఆమె మొండికి తిరిగింది. అంబేద్కర్ జయంతి సంబరాల్లో ఉంటాము, అన్ని చోట్ల ర్యాలీలు చేయడము, అన్నదానాలు చేయడం ఇట్లాంటివి చేస్తాం. కానీ నువ్వు వచ్చి రక్తదానం చేయమంటే మేము ఆ రోజంతా పడిపోవాలి కదా అని ఫస్ట్ భయపడ్డా కూడా తర్వాత అందులో ఉన్నటువంటి కిక్కు తెలుసుకున్నాడు. కిక్కు తెలుసుకొని గత మూడు సంవత్సరాల నుంచి కూడా చంద్ర అంబేద్కర్ జయంతికి రెగ్యులర్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.